హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. బంగ్లాదేశ్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ప్రధానంగా భారతీయుల టార్గెట్గా, హిందువుల టార్గెట్గా దాడులు జరుగుతూ ఉన్నాయి. హిందూ దేవాలయాల మీద, విగ్రహాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ సింగ్ అనేటువంటి ఒక భారతీయ వ్యక్తిని చంపేసి చెట్టు కూరేశారట. అలాగే చంద్రశేఖర్ అనేటువంటి ఒక హిందువుని తల కిందకు పెట్టి కాళ్ళు పైకి పెట్టి చెట్టు కట్టేసి చిత్రహింసలు పెట్టారట. ఒక హిందూ మహిళని ఇంట్లో నుంచి జుట్టు పట్టుకొచ్చి రోడ్డు మీద పడేశారట. ఇలాంటి అనేక సంఘటనలు ఇంటర్నేషనల్ మీడియా ద్వారా బయటకు వస్తూ ఉన్నాయి. అత్యంత దారుణమైన పరిస్థితులు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉంది. అక్కడ కవర్ చేస్తున్న మీడియా మీద కూడా దాడులు చేస్తూ ఉన్నారు, పత్రికా కార్యాలయాల మీద, మీడియా మీద. ఇలా బంగ్లాదేశ్లో మీడియా మొత్తం కూడా షట్ డౌన్ ప్రకటించింది. ఎలాంటి మీడియా కవరేజ్ లేదు అక్కడ. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు దాడులు చేస్తూ ఉన్నారు. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎలా ఉంటుంది, ఎవరి మీద ఎందుకు విసురుతున్నాడో కూడా అర్థం కాదు. అలాగే అక్కడ ఎవరి మీద ఎందుకు దాడులు చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అసలు నిజానికి కారణం ఏంటంటే, ఇంక్విలాబ్ మంచు అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి కన్వీనర్ షరీఫ్ ఉస్మాన్, అతన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారట ఈ నెల పన్నెండో తారీఖున. అతను ఆటోలో ప్రయాణిస్తుండగా అతన్ని కాల్చారు. వెంటనే ఢాకాలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మళ్ళీ సింగపూర్ కూడా తీసుకెళ్లారట మెరుగైన వైద్యం కోసం. అతను చికిత్స పొందుతూ చనిపోయాడు. వెంటనే ఇంక్విలాబ్ మంచు కార్యకర్తలు కావచ్చు, అతని మద్దతుదారులు, బయట వాళ్ళు అందరూ, చివరికి ఉగ్రవాదులు కూడా వాళ్ళలో చేరి ఆందోళన చేయటం మొదలెట్టారు. ఆందోళన చేస్తున్న క్రమంలో భారతీయుల మీద, హిందువుల మీద దాడులు. అక్కడ సమస్య అంటే వాళ్ళు ఏం చెప్తారు, ఈ ఇంక్విలాబ్ మంచు కన్వీనర్గా ఉన్నటువంటి ఉస్మాన్ షరీఫ్ ఎవరైతే ఉన్నారో అతన్ని చంపిన వ్యక్తులు భారతదేశంలో చొరబడ్డారు అనేది వాళ్ళ అనుమానం. ఈ అనుమానంతో భారతీయుల మీద దాడులు చేస్తున్నారు. భారతీయుల మీద దాడులు చేయటం అనేది ఇక కొత్త ఏం కాదు. గతంలో కూడా జూలై ఆగస్టులో వాళ్ళ దేశంలో సంక్షోభం ఏర్పడింది. షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన జరిగాయి. షేక్ హసీనా ఇంటి మీద కూడా దాడులు జరిగాయి. ఆ దాడులు జరిగే క్రమంలో కూడా భారతీయుల మీద దాడులు జరిగాయి, హిందువుల మీద దాడులు జరిగాయి, హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి. అంటే ఈ దాడులన్నీ చేపిస్తుంది ఎవరు అంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు. సహజంగానే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. బంగ్లాదేశ్ మీద పెత్తనం కోసం పాకిస్తాన్ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉంది. బంగ్లాదేశ్లో ఉన్న అసహనాన్ని ఇప్పుడు క్యాచ్ చేసుకొని అక్కడ వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ వాళ్ళకి ఫండింగ్ చేసి ప్రధానంగా భారతదేశం మీద, భారతీయుల మీద, హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద దాడులు చేపిస్తూ ఉంది.
అక్కడ తీవ్రవాద సంస్థలే ఈ ఉద్యమాల వెనకాల ఉన్నాయి అనేటువంటిది. నిజానికి ఇక్కడ సమస్య ఏంది? ఇంక్విలాబ్ మంచు ఆర్గనైజేషన్ కన్వీనర్ని చంపారు. ఎవరు చంపుంటారు? ఎవరు చంపుంటారంటే అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఉంది, మహమ్మద్ యూనస్ నాయకత్వంలో ఉంది. ఆ అతనికి ఇక టైం అయిపోతుందండి, ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఎన్నికల్లో పోటీ చేసే దానికోసం ఇంక్విలాబ్ మంచు రాజకీయ పార్టీగా మారాలనుకుందంట. రాజకీయ పార్టీగా ఇంక్విలాబ్ మంచుకి గుర్తింపు ఇవ్వటానికి మహమ్మద్ యూనస్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవటం వల్ల ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది ఆర్గనైజేషన్. ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది కాబట్టి అది ఇష్టం లేక దాని కన్వీనర్గా ఉన్నటువంటి, అంటే అక్కడ దేశంలో ప్రతినిధిగా యంగ్స్టర్స్కి ఉన్నటువంటి ఉస్మాన్ షరీఫ్ని చంపించారు. చంపించడానికి కారణం దాని వెనకాల ఉన్నది మహమ్మద్ షరీఫే కావచ్చు అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే అతను ఎన్నికల్లో పోటీ చేస్తే అతను గెలిస్తే తనకి ఇబ్బంది, తన పదవికి ఇబ్బంది అనేటువంటి కారణం చేత ఎన్నికలు జరగొద్దు, ఎన్నికలు ఆగిపోవాలి, తనే ఇంకొంతకాలం ప్రభుత్వాన్ని నడిపించారనే కారణం చేతే అతన్ని చంపించాడు. చంపించడం ద్వారా ఆందోళనలు వచ్చాయి. ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికలు జరుపుకొని ఇంకొంతకాలం కంటిన్యూ అయ్యి మహమ్మద్ యూనస్ నాయకత్వంలోనే కొంతకాలం ప్రభుత్వం కొనసాగింది. అన్న తన పదవిని కాపాడుకోవడం కోసం, తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడం కోసం ఒక నాయకుడిని హత్య చేసి, అందులోనూ ప్రజల్లో మద్దతు ఉన్నటువంటి నాయకుడిని హత్య చేసి జనాలను రోడ్డు మీద తీసుకొచ్చి ఆందోళన చేసేలా రెచ్చగొట్టించి అక్కడ శాంతి భద్రతల సమస్య క్రియేట్ చేసి ఎన్నికలను వాయిదా వేసి తన పదవిని ఇంకొన్నాళ్ళు కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది అక్కడ వినపడుతున్న ఆరోపణ. ఏదేమైనా వాళ్ళ ఇంటర్నల్ సమస్య, మనకు సంబంధం లేని సమస్య. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవటమైనా, ఇప్పుడు ఉస్మాన్ షరీఫ్ చనిపోవటమైనా మనకు సంబంధం లేదు. సరే, కొంతమంది బంగ్లాదేశీలు మన దేశంలో చొరబాటుతూ వస్తున్నారు, నిజమది. దాన్ని అడ్డుకోవడానికి మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అది మన దేశంలో చొరబాటు వచ్చే వాళ్ళు హత్య చేసి వస్తున్నారా, లేదు భయంతో పారిపోయి వస్తున్నారా, ఇక రకరకాల కారణాలు ఉన్నాయి. ఏదేమైనా బంగ్లాదేశ్ చొరబాటుదారుని అడ్డుకోవడానికి మన ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అసలు నిజానికి బంగ్లాదేశ్ ఏర్పడటానికి కారణమే మనం. పాకిస్తాన్ నుంచి విడిపోయారు వాళ్ళు. వాళ్ళు కొన్నేళ్ళుగా పోరాటం చేస్తూ ఉంటే సాధ్యం కాకపోతే వాళ్ళ మీద అణిచివేత జరుగుతూ ఉంటే భారతదేశం జోక్యం చేసుకొని సపోర్ట్ చేసి బంగ్లాదేశ్ ఏర్పడటానికి కారణమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడింది. బంగ్లాదేశ్ జీవితాంతం భారతదేశానికి రుణపడి ఉండాలి. రుణపడి ఉండకపోగా వాళ్ళ దేశంలో వచ్చిన సమస్యల్ని పరిష్కరించుకోలేక వాళ్ళ దేశంలో ఆర్థిక అసమానతలు, వాళ్ళ దేశంలో పేదరికం, వాళ్ళ దేశంలో నిరుద్యోగం, వాళ్ళ దేశంలో రాజకీయ అస్థిరత, వాళ్ళ దేశంలో అసహనం మనమే చూపిస్తూ ఉన్నారు.
మనమే చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళన మీద కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ ఉంది. అంటే అదొక సపరేట్ దేశం కాబట్టి దాని దేశం ఆ దేశం విషయంలో మనం ఏ రకంగా ముందుకెళ్ళాలని ఆలోచిస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో సైనిక చర్యకు కూడా దిగటానికి వెనకాడదు అని చెప్పి కొంతమంది బీజేపీ నాయకులు నాకు చెప్తా ఉన్నారు. బంగ్లాదేశ్ మీద భారతదేశం సైనిక చర్యకు దిగిద్దా? అక్కడ హిందువుల రక్షణ కోసం, మైనార్టీల రక్షణ కోసం, భారతీయుల రక్షణ కోసం అక్కడ ఏమైనా సైనిక చర్యకు దిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. Thank you.